పాములంటే సాధారణంగా ఎవరికైనా భయమే. ఆఖరికి పాములు పట్టేవారైనా కూడా ఎంతో జాగ్రత్తగా వాటిని పట్టుకుంటారు. కొందరైతే పామును తలుచుకుంటేనే భయంతో వణికిపోతారు. అలాంటిది ఓ యువకుడు ఓ భారీ కింగ్ కోబ్రాను ఏమాత్రం భయం లేకుండా ఒట్టి చేతులతో పట్టుకున్న వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఆ పాము సైజును చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఆ దృశ్యాలు చూస్తే ఒళ్ళు జలధరించక మానదు. కానీ ఆ యువకుడు ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. పదకొండు సెకండ్ల వీడియో క్లిప్ను ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి పర్వీన్ కస్వాన్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. కింగ్ కోబ్రా అసలు సైజు ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇవి భారత్లో ఎక్కడ కనిపిస్తాయో మీకు తెలుసా అంటూ క్యాప్షన్ జోడించాడు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ వ్యక్తి భారీ కింగ్ కోబ్రా నడుము భాగాన్ని ఎంతో కాన్ఫిడెంట్గా పట్టుకుని ఉండడం స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరు ఆ పాము భారీ సైజు చూసి ఒకింత ఆందోళన వ్యక్తం చేశారు. మరికొందరు దాని గంభీరమైన రూపాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దాని సైజు చూస్తేనే ఒళ్ళు జలధరిస్తోంది, వాటికి దూరంగా ఉండడమే ఉత్తమం అంటూ కామెంట్లు చేశారు. కింగ్ కోబ్రా ప్రపంచంలోనే అత్యంత పొడవైన విషపూరిత సర్పం. ఇది సుమారు పద్దెనిమిది అడుగుల పొడవు వరకు పెరుగుతుంది. మన దేశంలో ఇవి ప్రధానంగా పశ్చిమ, తూర్పు కనుమలతో పాటు అస్సాం, మేఘాలయ వంటి ఈశాన్య రాష్ట్రాల్లోని దట్టమైన అటవీ ప్రాంతాల్లో నివసిస్తాయి. సాధారణంగా ఇవి మనుషుల జోలికి రాకుండా దూరంగా ఉంటాయని నిపుణులు చెబుతారు.